పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ రివ్యూలో అధికారులు CM chandrababu దృష్టికి కీలక విషయాలు తీసుకొచ్చారు. వివిధ రకాల కార్పొరేషన్స్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయని అధికారులు సీఎం chandrababuకు చెప్పారు. ఫైబర్ నెట్ కనెక్షన్స్ వివరాలను CM chandrababu అడిగితే అవి లేవని అధికారులు చెప్పడంతో కనెక్షన్ల సొమ్ములను కూడా దోచుకున్నారా అంటూ ఆశ్చర్యపోయారు. అన్ని రకాల కార్పొరేషన్స్లో ఆడిటింగ్ చేపట్టాలని CM chandrababu ఆదేశించారు. ఫైబర్ నెట్ కార్పొరేషన్ను కడప వైసీపీ కార్యకర్తలతో నింపేశారని ప్రభుత్వం గుర్తించింది. సగం మంది ఉద్యోగులు పనిచేయకుండానే జీతం తీసుకున్నట్టుగా సమీక్షలో తేలింది. ఫైబర్ నెట్ పేరుతో పదిహేను వందల కోట్ల రూపాయలు రుణం తీసుకుని పక్కదారి పట్టించారని chandrababuకు అధికారులు వివరించారు. ఫైబర్ నెట్ కనెక్షన్స్ నెలవారీ ఛార్జీల డబ్బులను కూడా సొంతానికి వాడేసుకున్నారని అధికారులు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో సీజ్ చేసి ఉన్న ఫైబర్ నెట్ కార్యాలయాన్ని తెరిచి డాక్యుమెంట్స్ను స్వాధీనం చేసుకోవాలని chandrababu అధికారుల్ని ఆదేశించారు. ఫైబర్ నెట్ కనెక్షన్స్ కూడా తొమ్మిది లక్షల నుంచి ఐదు లక్షలకు తగ్గిపోయాయని అధికారులు వివరించారు.